ఓ స్కూల్ పిల్లలంతా కలిసి సరదాగా పిక్నిక్ వెళ్లారు. వెళ్లిన చోట ఓ గుడి కనిపించింది. అక్కడ కొద్దిసేపు సేదదీరారు ఆ చిన్నారులు. అనంతరం విద్యార్థులకు స్కూల్ టీచర్ భోజనం వడ్డించడానికి సిద్ధమైంది. పిల్లలంతా వచ్చి కూర్చున్నారు. మంచి ఆకలితో ఉన్న పిల్లలు ఓ పట్టు పట్టేందుకు సిద్ధమయ్యారు. అక్కడే అసలు కథ మొదలైంది. అక్కడున్న కొంతమంది పిల్లల్ని అడ్డుకున్నారు. అసలేం జరిగింది, ఎందుకు పిల్లల్ని అడ్డుకున్నారు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
అసలు జరిగిన విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అంతా కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు పాకులాడుతుంటే అందుకు భిన్నంగా నిత్యం అనేక సంఘటనలు మన కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. గుడి అంటే ప్రత్యేక విశ్వాసాలకు సంబంధించిన విషయం. అక్కడికి వెళ్లేందుకు భక్తులు ఎంతో నిష్ఠత పాటిస్తారు. భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి కొలిస్తే పాపాలు పోయి సుఖశాంతులొస్తాయని భక్తుల నమ్మకం. అలాంటి పవిత్రమైన దేవాలయానికి వెళ్లేందుకు భక్తులు ప్రత్యేక పద్ధతులు పాటిస్తారు. వీటి విషయంలో భక్తులు ఏమాత్రం ఏమరపాటు పాటించరు. అయితే ఇలాంటి ప్రత్యేకతలు ఉన్న దేవాలయంలో ఓ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. రామప్ప దేవాలయానికి క్రిస్టియన్ మిషనరీ స్కూల్కు చెందిన పిల్లల్ని స్కూల్ యాజమాన్యం పిక్నిక్ తీసుకెళ్లారు. గుడి సమీపంలో పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఆడుకొని అలసిపోయిన పిల్లలకు గుడి ప్రాంగణంలో నాన్ వెజ్ వంటకాలను వడ్డించారు. గుడిలో పిల్లలకు మాంసాహారం వడ్డించడం చూసిన ఓ వ్యక్తి ఇదేంటని ప్రశ్నించారు. ఇది గుడి కదా, ఇక్కడ మీరు మాంసాహారం ఎలా వడ్డిస్తారు అని కోపగించుకున్నారు. మీరు పిల్లల్ని గుడికి తీసుకొచ్చి వాళ్ళకి నాన్ వెజ్ వడ్డించి వాళ్ళకి ఏం నేర్పించాలి అనుకుంటున్నారు అంటూ గట్టిగా నిలదీశారు. అందుకు ఆ టీచర్ స్పందిస్తూ మాకు తెలియదు కదండి అని చెప్పడం విచిత్రంగా తోచింది. మీరు మా పిల్లలకు క్రిస్టియానిటీ నేర్పిస్తున్నారా అంటూ మండిపడ్డారు. గుడికొచ్చిన మిగతా భక్తులు సైతం అతని వ్యాఖ్యల్ని సమర్థిస్తూ స్కూలు యాజమాన్యం తీరును తప్పుబట్టారు. వీడియోలోని మాటల్ని బట్టి వరంగల్ భీమారంలోని బాలజ్యోతి స్కూల్గా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియో చూసిన నెటిజన్లు అన్నా గుడ్ జాబ్, బాగా అడిగావు, ఇక మీదట మన పిల్లల్ని మిషనరీ స్కూళ్లకు పంపకూడదు అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. ఇంతటి సాంప్రదాయాలు సంస్కృతులు ఉన్న మన దేశంలో ఇలాంటి ఘటనలు సరికావంటూ పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.